Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథము ఎనభై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనము. యెహోవా, నేను నీతో మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. మనం ఎవరికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తున్నాము? నిద్ర లేచిన వెంటనే కొందరు పనుల భారంతో కష్టపడుతూ, కొందరు తర్వాత నిద్ర లేవచ్చని నిద్రను ఎక్కువగా ప్రేమిస్తారు. కానీ వీటన్నిటికన్నా ముందు నిన్ను నన్ను సృష్టించిన తండ్రిని ఆయన ముఖదర్శనం చేసుకొని కొంతసేపు ఆయనతో గడపాలి. మనకున్న సమస్యలను మన తండ్రికి చెప్పుకున్నప్పుడు ఆయన మనతో ఉంటూ మన సమస్యలన్నిటి నుండి విడిపిస్తారు, మనకున్న శోధనల నుండి తప్పిస్తారు. ఆయనతో ఉన్న ఉన్నంత వరకు దేవుడు మనకు ఎలాంటి కష్టం రాకుండా మనకు తోడుగా ఉంటారు. మన శ్రమల్లో ఆయన తోడుగా ఉండి వాటన్నిటి నుండి విడిపిస్తారు. కన్నీరు.